Praise lord. అందరూ బాగున్నారు కదండి? మీరు అందరూ కూడా అంతా దేవుని వాగ్దానం కనిపెడుతున్నారు కదా అందరూ కూడా. మీరు అందరూ కూడా మీరు ప్రతిరోజు కూడా ఉదయాన్నే ఆరు గంటలు లేచి అందరూ కూడా దేవుని వాగ్దానాన్ని కనిపెడుతున్నారు. నేను చాలా సంతోషపడిన ప్రభు నామాన్ని యేసే నామాన్ని స్తుతిస్తున్నాను, కనిపిస్తున్నాను. అందరూ కూడా క్రమం తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ దేవుని వాగ్దానాన్ని గురించి, దేవుని యొక్క మాట గురించి ఉదయం లేచి కనిపెడుతున్నారు. నేను చాలా సంతోషిస్తున్నాను. ఇంకా బిడ్డలందరూ కూడా వచ్చినట్టయితే మనం ఈరోజు దేవుని యొక్క వాగ్దానంలోకి వెళ్ళిపోదాం. ఇంకా అందరూ సిద్ధపడి రండి. త్వరగా మీరు అందరూ కూడా సిద్ధపడి వచ్చినట్టయితే మనం దేవుని వాక్యాన్ని, మనం దేవుని వాగ్దానం, దేవుని దేవుని వాగ్దానాలు మన జీవితాలు దేవుని ప్రతి ఒక్క వాగ్దానం కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామాలు అవి నువ్వు నెరవేరితే నువ్వు అన్నీ కూడా ఆ వాగ్దానం అంతా కూడా నువ్వు క్లెయిమ్ చేయాలన్నమాట. దేవుని వాగ్దానం నువ్వు దేవుడా ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చమని అడుగు, ప్రభు ఆ వాగ్దానం మీ జీవితంలో నెరవేరుస్తాడు. కాబట్టి అందరూ కూడా మీరు దేవుని వాగ్దానాన్ని పొందుకోవడం సిద్ధంగా ఉన్నారు కదా. ఆలస్యం చేయకుండా అందరికి బైబిల్ ఉన్నాయి కదా, అందరు బైబిల్ కలిగి ఉండండి, బైబిల్ పుస్తకం కలిగి ఉండండి. తప్పకుండా దేవుడు దేవుడి మాటల ద్వారా, దేవుని వాగ్దానం ద్వారా మీరు గొప్ప దీవెనలు పొందుకుంటారు. అందరూ కూడా వచ్చినట్టయితే మనం స్టార్ట్ చేద్దాం. చిన్న ప్రార్థన చేస్తాను. జీవం గల దేవుడు మీకే వందనాలు తండ్రి, గొప్పగల తండ్రి, మీకే వేలాది స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను. యేసయ్య, అయ్యా నైనా యేసయ్య, ఈరోజు ఉదయం కాల బాబు నేను దేని వాక్యాన్ని బాబా దాంట్లో ఆశపడుతున్నా బాబా, వాక్యం మీరు మాతో మాట్లాడండి బాబా, వాగ్దానం మీరు మాతో మాట్లాడండి బాబు నాయన, వాక్యం మమ్మల్ని బలపరచండి బాబు నాయన, ఈ వాక్యం ద్వారా బాబా మేము నాయన నీకు మంచి దగ్గర మీరు సహాయం చేసి బాబు నాయన, ఈ వాక్యం బాబా మేము నాయన ఈ వాక్యాన్ని బాబు నాయన మా హృదయాల్లో భద్రపరుచుకుని బాబు నాయన, ఆయా వాక్యం ద్వారా బాబు నాయన ఆత్మలో బలపడి బాబు నాయన నేను సాక్షిపడి జీవనం సహాయం చేసి ముందుకు నడిపించమని యేసుక్రీస్తు నామానికి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సో ఈరోజు అందరూ వచ్చే దేని బిడ్డలారా వచ్చినట్టయితే మనం ఈరోజు సామెతల గ్రంథంలోకి వెళ్దాం. అందరూ కూడా అందరూ కూడా మీ యొక్క బైబిల్ తెరవండి. ఎక్కడ ఉంది సామెత? ఎక్కడ సామెతల గ్రంథం ఎక్కడ ఉంటుంది తెల చెప్పండి. సామెతల గ్రంథం ఎక్కడ ఉంటుంది? కీర్తనల గ్రంథం పక్కన ఉంటుంది సామెతల గ్రంథం. సో సామెతల గ్రంథాన్ని మీరు తీస్తారా? సామెతల గ్రంథము సామెతల గ్రంథం ఇరవై మూడు పంతొమ్మిది వచనం. సామెతల గ్రంథము ఇరవై మూడు పంతొమ్మిది. ఇది ఫైవ్ ఫార్టీ ఎయిట్ పేజీలో ఉంటుంది. అన్నీ మీకు చెప్పకూడదు, కానీ అందరూ కూడా మీరు మార్నింగ్ ఉంటున్నారు కాబట్టి మీకు అందరూ కూడా నేను చెప్తున్నాను. ఫైవ్ ఫార్టీ ఎయిట్ పేజీ సామెతల గ్రంథము ఇరవై మూడు పంతొమ్మిది వచనం తీస్తున్నారు కదా. నా కుమారుడా, నీ విన్ని జ్ఞానము తెచ్చుకొనుము, నీ హృదయమును యథార్థమైన త్రోవలందు చక్కగా నడిపించుకొనుము. దేవుడి మాట దీవించుకోక. మీరు దేని పెట్టారా?
ఇది ఈరోజు మన వాక్యం తెలుసు కదా, ఇది సామెత గ్రంథంలో నుంచి మనం ఫస్ట్ టైం ధ్యానం చేస్తున్నాం. ఇక్కడ దేవుడు నా కుమారుడు అంటున్నాడు. సామెతలు ఎవరు రాశారు? అందరూ తెలుసు. సామెతలు రాసింది సొలొమోను గారు రాశారు సామెతలు. సొలొమోను కూడా గొప్ప రాజు కాదు. దావీదు దావీదు తర్వాత సొలొమోను రాజుగా అభిషేకించబడతాడు. అభిషేకించిన తర్వాత సొలొమోను వయసు తెలిసేప్పుడు ఎంతో ఇరవై సంవత్సరాలు అన్నమాట. ఇరవై సంవత్సరాలు దేవుడు ఎంత ఇచ్చాడు? గొప్ప బహుమానం ఇచ్చాడు దేవుడు. రాజుగా సొలొమోను గొప్ప బహుమానం ఇచ్చాడు. మరి ఇరవై సంవత్సరాలు మరి ఆయనకి ఏం తెలుసు? రాజ్యాన్ని పరిపాలన తెలియదు ఆయనకి, ఆయనకి ఏం చేయాలో తెలియదు. కాబట్టి సొలొమోను ఏం అడిగాడు దేవుణ్ణి? దేవా నన్ను రాజుగా చేసానయ్యా, నీకు వందనాలు, కానీ నాకు నీవు ఎలా పరిపాలన చేయాలని చెప్పేసి సొలొమోను ఏమి అడిగాడు? దేవుణ్ణి జ్ఞానం అడిగారు. సొలొమోను ఎప్పుడైతే జ్ఞానం అడిగాడో దేవుడు ఏం చేశాడు? తన జ్ఞానాన్ని సొలొమోనుకి దయచేశాడు. దేవుడు ఏంటంటే ఎప్పుడైతే సొలొమోను జ్ఞానం అడిగాడో దేవుడు ఆశ్చర్యపోయాడంట సొలొమోను ప్రార్థనకి. సొలొమోనా, నువ్వు ఓన్లీ జ్ఞానం అడుగుతున్నావు, నువ్వు జ్ఞానం అడుగుతున్నావు కాబట్టి నీ జ్ఞానంతో పాటు ఏం దయచేశాడు? ఐశ్వర్యము ఘనతకు దేవుడు ఇచ్చాడు. దేవుని స్తోత్రం చెప్పాడు. మీకు దేని పెట్టారా? మీరు జ్ఞానాన్ని అడిగావంటే నువ్వు దేవుడు తన యొక్క ఐశ్వర్యము ఘనత కూడా మీకు దేవుడు ఇస్తున్నాడు మీకు దేవుని పెట్టారు. ఎందుకంటే దేవుడు ఎప్పుడు కూడా మీకు అడిగిన వాటికంటేను ఊహించిన వాటికంటేను అత్యధిక శక్తి మన ప్రభువైన యేసుక్రీస్తు గారు ఉంది దేవుని పెట్టారు. కాబట్టి నువ్వు అనుకుంటున్నావని నీ ఊహలు ఉన్నాయా, నీ కోరిక ఉన్నాయా, నువ్వు అడిగే వాటికంటేను ఊహించిన వాటికంటేను అత్యధికంగా చేయగల శక్తి మన ప్రభువైన యేసుక్రీస్తు గారికి ఉంది. ఈ ఉదయకాలం దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. Somebody will be blessed by this word. దేవుడి వాక్యం ద్వారా మీ అందరూ దేవుడు పొందుకుంటారు. దేవుడు ఎప్పుడు కూడా అని అంటే మీరు నువ్వు జ్ఞానాన్ని అడుగు. ఎప్పుడు అడుగుతున్నా నీ ప్రార్థనలు ఎప్పుడు అంతసేపు మా అమ్మాయికి ఉద్యోగం, లేకపోతే మాకు మంచి ఉద్యోగం, మా కారు, లేకపోతే ఇల్లు పొలం కూడా అడుగుతున్నావా? నువ్వు దేవుని జ్ఞానం ఈ రోజు నుంచి కూడా మీ ప్రార్థన ఎలా ఉండాలంటే it should be separate, a special పేరులాగా ఉండాలి. నువ్వు జ్ఞానాన్ని అడిగావంటే దేవుణ్ణి, నువ్వు జ్ఞానాన్ని పొందుకున్నావంటే you will be blessed my dear brothers and sisters. ఎందుకంటే జ్ఞానం నువ్వు కలిగి ఉన్నావా, నువ్వు అన్నీ కూడా ఎలా చేస్తా అంటే నీ యొక్క నీ సంపద అంతా కూడా నువ్వు జాగ్రత్తగా వాడుకుంటావు, ఏమి నువ్వు వృధా చేయవు. కాబట్టి జ్ఞానవంతు నువ్వు కలిగి ఉన్నట్టయితే నువ్వు జ్ఞానం అడిగేది అని పెట్టారు. దేవుడు నీ సంపదను కూడా మంచిగా వృధా కాకుండా వేస్ట్ కాకుండా దేవుడు నిన్ను వాడుకుంటాడు అన్నమాట. దేని బిడ్డ మీ సంపద ఆ విధంగా వాడుకుంటాడు దేవుడు. అప్పుడు నీకు ఎంత ఎప్పుడు నీకు అంతే అంత ఆదాయం కదా. నీ యొక్క వృధా నీకు పోయిందనుకో నీ సంపద అంతా కూడా ఆదా అవుతుంది అని దేవుని స్తోత్రం చేయని బిడ్డలారా. కాబట్టి నువ్వు జ్ఞానం కలిగి ఉన్నావా, దేవుడు ఏమంటున్నా అంటే ఇక్కడ కీర్తనలో త్రాగుబోతులను తిండిపోతులకు నిద్రమత్తుకు నువ్వు దూరంగా ఉంటావు అంట. కానీ అదంతా మరి అన్ని పోయినా అనుకో నీకు ఏమంటే మరి జ్ఞానం వల్ల నీకు సంపదే కదా దేవుని బిడ్డలారా. కాబట్టి నువ్వు ఎలా ఉండంటే మీ జ్ఞానులు కలిగి ఉన్నావా, నువ్వు దేవుని జ్ఞానం పొందుకున్నావా, దేవుని కానీ పొందుకున్న బిడ్డలందరూ కూడా ఎవరు త్రాగుబోతులు, తిండిపోతులు, నిద్రపోతులు అందరూ కూడా మీకు దూరంగా ఉంటారు. అలాంటి ఫ్రెండ్షిప్ నువ్వు చేయవు అనమాట. ఆ ఫ్రెండ్షిప్ మంచిదే కాదు చెప్పండి. Somebody say hallelujah for this, అందరూ హల్లెలూయా చెప్పండి. కాబట్టి మనం కూడా మనం మంచి మంచి వ్యక్తుల సాన్నిధ్యాన్ని, మంచి వ్యక్తుల సహవాసాన్ని మనం పెట్టాలి. అదే నువ్వు జ్ఞానం అంటే దేవుడు. కానీ ఎప్పుడు కూడా నువ్వు దేవుని జ్ఞానాన్ని నువ్వు అడుగు, దేవుడు తన జ్ఞానాన్ని దయచేస్తాడు. సొలొమోనుకి జ్ఞానం దయచేసి ఆయన గొప్ప రాజుకు చేశాడు. గొప్ప బైబిల్లో గొప్ప ధనవంతుడు సొలొమోను, ఐశ్వర్యం ఘనత పొందుకున్నాడు. నువ్వు కూడా దేవుడు ఈరోజు నుంచి దేవుని అడుగుతున్నావా? దేవుని జ్ఞానాన్ని అడుగు, దేవుని జ్ఞానం దయచేస్తాడు. ఎందుకంటే దేవుడు తన జ్ఞానంతో పాటు ఎప్పుడు ఇస్తాడంటే మనం ఎప్పుడు కూడా మనం అడిగి మన ప్రార్థనలు దేవుడు అన్నారు కదా, నా బిడ్డలారా మీరు నా జ్ఞానం అడగండి అన్నారు. తను తన ధారాళంగా తన జ్ఞానమే దయచేవాడు, సమస్తము ధారాళంగా దయచేవాడు మన ప్రభు యేసుక్రీస్తు దేవుడు. ఆయన జ్ఞానమే కాదు, నువ్వు జ్ఞానం అడిగావనుకో నీ సమస్త ఐశ్వర్యాన్ని ఘనతను దేవుడు ధారాళంగా దయచేవాడు. దేవుని స్తోత్రం చేయమని బిడ్డలారా. కాబట్టి నువ్వు ఎప్పుడు ఈరోజు అడుగుతున్నావా, ఈ మార్నింగ్ లేకండి, నువ్వు ప్రభు ఎతకండి. నువ్వు దేవా నాకు అయ్యా నేను ఎలా జీవితంలో జీవించాలో నా జ్ఞానమని అడుగు. నువ్వు దేవుడు నీకు మంచి జ్ఞానమే కాకుండా దేవుడు ఏం చేస్తాడు నీకు సకల ఆశీర్వాదములకు కార్యక్రమాన్ని ప్రభువైన యేసుక్రీస్తు స్తోత్రం చెప్తున్నాను బిడ్డలారా. సకల ఐశ్వర్య ఘనతకు ఈ source of blessing is Jesus. కాబట్టి యేసయ్యకి నువ్వు సకల ఆశీర్వాదములకు ఆశీర్వాద కారకుడు కర్త ఏసే. కాబట్టి ఏసే నువ్వు జ్ఞానం అడుగు దేవుణ్ణి, పొద్దున్న లేసి దేవుడిని జ్ఞానంతో పాటు ఏమిస్తాడు? ఐశ్వర్య ఘనత కూడా ఇస్తాడు. కాబట్టి ఈ రోజుల్లో పిల్లలు చాలామంది తన యొక్క ప్రవర్తన, తన యొక్క సంపదని వృధా చేసుకుంటున్నారు. మీ సంపద వృధా అయిపోతుందా? త్రాగుడికి, తిరుగుబోతుకి, రకరకాల చెడ్డకార్యాలకి మీ సంపద వృధా అయిపోతుంది. దేవుని గమనించి దేని పెట్టలేదు. నువ్వు దేవుని జ్ఞానాన్ని అడుగు. దేవుని జ్ఞానం ఇచ్చినట్టయితే నీ సంపద కొంచెమైనా కావచ్చు, దాన్ని ఏది ఏ విధంగా సంపదను వాడుకోవాలి, ఏ విధంగా దాన్ని మనం అది దీవించబడాలని చెప్పేసి దేవుడు ఎప్పుడు కూడా మీ సంపదని మంచిగా వాడుకోవడానికి నువ్వు దేవుని జ్ఞానం కలిగి ఉన్నావా, మీ సంపద కలిగి ఉన్న సంపద కొద్దిగానే కావచ్చు, దాన్ని బహుగా దీవించి దేవుడు మీకు గొప్ప మేలు దయచేస్తాడు. అలాగే నువ్వు దేవుని జ్ఞాన బిడ్డలో దేవుని జ్ఞానం పొందుకున్న బిడ్డలందరూ కూడా దేవుడు ఏం చేస్తాడు? ఈ ఉదయం దేవుని మాట్లాడి మాట్లాడతాం మీ యొక్క మీ యొక్క మార్గాల్ని సరళం చేసి, మీ త్రోవల్ని సరళం చేసి నిన్ను యథార్థమైన మార్గంలో దేవుడు నిన్ను నడిపిస్తాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని నామాన్ని నువ్వు కోరుకుంటున్నావా? You seek the wisdom of God. దేవుని యొక్క జ్ఞానాన్ని ఆయన నామాల్లో మీరు అడగండి, దేవా నాకు జ్ఞానం దొరుకుతుంది. దేవుడు మీకు సం సంపూర్ణమైన మీ జ్ఞానం దయచేసి మీ సంపదని దీవిస్తాడు. దేవుని జ్ఞానం పొందుకుని బిడ్డలందరూ కూడా దేవుడు తన ఐశ్వర్యాన్ని ఘనత మీకు ఇస్తాడు. ఆ విధంగా కాకుండా దేవుడు మీ త్రోవను కూడా అంటున్నారు ఇక్కడ హృదయంలో, మీ త్రోవలను సరళం చేసి దేవుడు మిమ్మల్ని యథార్థమైన మార్గంలో మిమ్మల్ని నడిపించి మీరు చేసే ప్రతిది కూడా దేవుడు గొప్పగా దీవించి దేవుడు మీ మనసులో దేవుడిని నిలబెడతాడు. దేవుడు ఈ వాగ్దానాన్ని మీ జీవితాల్లో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you. ఎందుకంటే ప్రియమైన బిడ్డలారా, ఇది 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 దేవుని వాగ్దానం కాబట్టి ఎక్కువ చెప్పకూడదు కాబట్టి నేను తక్కువ అని చెప్పాను, ముగించేస్తాను. మీ యొక్క పర్మిషన్ ఉంటే మీరు మీ అందరూ ఇష్టపడితే ఒక చిన్న పాట, ఒక ఒక పల్లవి పాడతాను, జస్ట్ ఏనండి. తర్వాత నేను ముగింపు చేస్తాను, తర్వాత మీ పనిలోకి వెళ్ళిపోవచ్చు. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరి కట్టినను. నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరి కట్టినను. వరదవలే భక్తిహీనులు పొర్లిన, వరదవలే భక్తిహీనులు పొర్లిన, విడువక నన్ను ఎడబాయని దేవం, విడువక నన్ను ఎడబాయని దేవం. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా దీపమును వెలిగించువాడు, నా చీకటిని వెలుగుగా చేయున్. నా దీపమును వెలిగించువాడు, నా చీకటిని వెలుగుగా చేయున్. జలరాశుల నుండి బలమైన చేతితో వెలుపల చేర్చిన బలమైన దేవుడు. జలరాశుల నుండి బలమైన చేతితో వెలుపల చేర్చిన బలమైన దేవుడు. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా. జయముద మీకు వందనాలు తండ్రి. అయ్యా గొప్పగల తండ్రి, మీకే వేల స్తుతి తెలుసు బాబా. ఇంతవరకు బాబా మీరు మాతో మాట ప్రతి ఒక్క మాటను బట్టి బాబా అయ్యా మీకే వందనాలు, అయ్యా స్తోత్రం తెలుస్తున్నా తండ్రి బాబు నాయన. అయ్యా మేము నాయన అయ్యా జ్ఞానము మాకు కొదువే ఉన్నది తండ్రి బాబు నాయన. అయ్యా మేము నాయన ఉదయం లేచి బాబు నాయన అయ్యా నీ జ్ఞానాన్ని బాబా అయ్యా అడిగిన బాబు నాయన నీ జ్ఞానం పొందుకుని భాగ్యం బాబా మాకు దయచేయండి బాబు నాయన. అయ్యా జ్ఞానవంతులు రాలు, అయ్యా జ్ఞానవంతుల యొక్క సంపద బాబా నువ్వు దీవిస్తాను తండ్రి బాబు నాయన. జ్ఞానం కలిగి ఉంటే బాబు నాయన, జ్ఞానాన్ని ద్వారా బాబు నాయన మాకు ఐశ్వర్య ఘనత కూడా బాబా నువ్వు మాకు ఇస్తాను చెప్పున్నా తండ్రి బాబా. నీ కృప నీ ఎంత గొప్ప తండ్రి బాబు నాయన. ఆ జ్ఞానవంతు కలిగి మా సంపద బాబు నావా నువ్వు దీవించే దేవుడు బాబు నాయన. నీ ప్రేమ నీకు ఎంత గొప్ప తండ్రి బాబు నాయన. బిడ్డలు బాబా ఈరోజు బిడ్డలందరూ ఎవరైతే బాబా ఎంతమంది బిడ్డలు బాబు నాయన దేని వింటున్నారు బాబా, ఆ బిడ్డలందరూ బాబా మంచి జ్ఞానాన్ని తెలివి మీరు దయచేసి బాబు నాయన. అయ్యా వాళ్ళ యొక్క నేను సంపదను బాబా మీరే దీవించి బలపరిచి బాబా ఉన్నస్థానం నడిపించమని ప్రార్థిస్తున్నా తండ్రి. వాళ్ళ మార్గాన్ని బాబా సరళం చేసి బాబా బిడ్డ యథార్థమైన మార్గం బిడ్డలను నడిచి బాబు నాయన. నీ నామ శాశ్వత జీవితం సహాయం చేసి బాబు నాయన వాళ్ళ జీవితం ఉన్నస్థానం నిలబెట్టమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. ఈరోజు ఆన్లైన్ బిడ్డ ఎంతమంది బాబా అయ్యా దేని వాకు వింటున్నారు బాబు నాయన. అయ్యా దేని వాకు విన్న ప్రతి ఒక్క బిడ్డలు బాబా అయ్యా మీరే పాపని జ్ఞాపకం చేసుకుని బాబా వాళ్ళందరూ ఓదార్చని ధైర్యపరచని బలపరచని తండ్రి బాబా. అయ్యా బిడ్డలు పాప నాయన ఈరోజు ఎంతమంది దేని బిడ్డలు అయితే దేని వాక్కు వింటున్నారు బాబా, దేని వాగ్దానం బిడ్డలందరూ బాబా మీరే పాప అయ్యా మీరే బాబా వాళ్ళ తాకనే బలపరచండి బాబా. అయ్యా వారు చే పనులు ఈరోజు ఉదయకాలం తండ్రి బాబా నాయన అయ్యా వారిని నేను బలపరచండి బాబా. వారి చే పనులు, ఉద్యోగాలు, బిజినెస్లు తోడుగాను సహాయం చేయండి యేసయ్యా. వారి మార్గాన్ని కృప చూపండి తండ్రి బాబా. బిడ్డలందరూ గొప్ప దీన్ని పొందుకుని సహాయం చేయండి. బిడ్డలందరూ గొప్ప దీన్ని పొందుకుని ఆయన శాంతి, సమాధానం, సంతోషం చేయండి సహాయం చేసి ఈరోజంతా కూడా బిడ్డలంతా బాబా ఆనందం సంతోషంతో అయ్యా జీవితం సహాయం చేసి ముందుకు నడిపించమని ఘనత మహిమ బాబా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామ తండ్రి మీరు మిక్కిలి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. God bless you. ఈరోజు కొంచెం లేట్ అయింది, అందరూ క్షమించండి. రేపు మార్నింగ్ కూడా సేమ్ టైం ఆరు గంటలు మనం కలుద్దాము. దేవుని వాగ్దానం వినండి. దేవుని వాగ్దానం ద్వారా దేవుడు మీ జీవితాల్లో గొప్ప దీవులతో నింపి మిమ్మల్ని ఆనందము సంతోషంతో నింపును గాక. ఆమేన్. God bless you. We'll meet tomorrow morning same time.